శివాయ. శ్రీ మెట్టు రామలింగేశ్వరాయ నమః. శ్రీ మెట్టు రామలింగేశ్వర స్వామి సేవా సమితి స్థాపించి దాదాపు 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాల నుంచి ఈ మెట్టుగుట్టనందు ప్రతి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని 24 గంటల ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. రాను రానుకు దినాభివృద్ధిలా చాలా కార్యక్రమాలు పెంచుతూ పోతున్నాము. ప్రతి ఒక్క భక్తునికి భగవంతునికి దగ్గర కావాలనే కోరికతోనే 108 సార్లు ఓం నమః శివాయ మహామంత్రాన్ని రాసి అదృష్టాన్ని కల్పిస్తున్నాము. రాసిన ప్రతి ఒక్క భక్తుని కూడా ఆడవారికి క్యారీ బ్యాగులు బాణాలని చెప్పేసి జూట్ బ్యాగులను, గాజులను, మగవారికి కంకణాలను ఇవ్వడం జరుగుతుంది. అంతేగాక ఉదయం నుంచి రాత్రి 12 వరకు కూడా వివిధ కార్యక్రమాలు ప్రతి ఒక్క భక్తునికి ఇబ్బంది కలగకుండా సేవా సమితి వారు అన్ని విధాల చర్యలు చేస్తున్నారు. అందులో భాగంగా ఉదయం 6 గంటలకు టీ వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. 11 గంటలకు ఎండల దృష్ట్యా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. సాయంత్రం 6 గంటలకు కూడా చాలా మంది ఉపవాసం వీడుస్తారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ కూడా అందరికీ అల్పాహార వితరణ కార్యక్రమం దాదాపు ఒక 15 నుంచి 20 వేల మంది తినే విధంగా ప్రతి ఒక్కరికి రాత్రి 6 గంటల నుంచి 12 వరకు ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాము. అంతేకాక రాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయం అంటారు. ఆ టైంలో కూడా మహాలింగ హారతి చేసుకుని అందరు కూడా తీర్థప్రసాదాలు, ప్రసాద నివేదన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. మా అధ్యక్షులు ప్రభాకర్ గారు, నేను దీనికి ప్రధాన కార్యదర్శిని. ఈ కార్యక్రమం ఇంతేకాక ప్రతి ఆదివారం వరంగల్ పిన్నవారి స్ట్రీట్ నందు శారదా హై స్కూల్లో మా సేవా సమితి ఆధ్వర్యంలో భగవద్గీత అధ్యయన తరగతులను నిర్వహిస్తున్నాం. దాన్ని కూడా ఎటువంటి రుసుము తీసుకోము, ఏ విధమైన ఫీ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఆ తరగతులు నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా ప్రతి నెల రెండో ఆదివారం నాడు ఇదే మెట్టుగుట్ట ప్రాంగణం నందు మాన్యాసిక రుద్రాభిషేకాలు నిర్వహిస్తున్నాం. దాన్ని కూడా ఎటువంటి ఫీజు వసూలు చేయము. జస్ట్ సాంప్రదాయ దుస్తులతో వస్తే చాలు భక్తులు. పూజా సామాన్లు కూడా అన్ని మేమే కల్పిస్తున్నాం. తదనంతరము ఆశీర్వచన కార్యక్రమం తదనంతరము అందరూ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. ఇవన్నీ కాకుండా పర్యావరణ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో గోసేవ అంటే గోశాల కూడా మేము దాదాపు 5 సంవత్సరాల నుంచి వరంగల్ నక్కనపల్లి నందు ఒక గోశాలను నిర్వహిస్తున్నాం. దాదాపు 14-15 ఆవులు ఉన్నాయి. ఆ కార్యక్రమాన్ని కూడా మా సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఇవన్నీ కూడా దినదినాభివృద్ధి ప్రజల సహాయ సహకారాలతోనే, మా సభ్యుల సహాయ సహకారాలతోనే, దేవాదాయ సిబ్బందితోని, అర్చక బృందంతోని, అందరి ఆధ్వర్యంలో అందరి సహాయ సహకారాలతో ముందుకు నిర్విరామంగా జరుపుతున్నాము. ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన ఉంది. అవన్నీ కూడా నిర్వహిస్తాం.
ఓకే, మిమ్మల్ని సంప్రదించడానికి కావాల్సిన కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్పండి.
ఇప్పుడు మీకు ఎవరైనా కూడా ఏ కార్యక్రమంలో మా దగ్గర పాల్గొనాలనుకున్నా కూడా పెద్ది ప్రభాకర్ గారు అధ్యక్షులు, 9347903221. నా పేరు వేణుగోపాలు, నేను ప్రధాన కార్యదర్శిని. నా నెంబర్ కూడా 9849587695. ఈ రెండు నెంబర్లలో మీరు ఎప్పుడైనా కూడా సంప్రదించవచ్చు. ఏ కార్యక్రమంలో పాల్గొనాలో కూడా ఇక్కడ కూడా అందరికీ కూడా మేము బ్యానర్లు కట్టాము, దానికి స్కానర్లు కూడా పెట్టాము. ఎవరైనా కూడా ఏ గ్రూపులో మీరు జాయిన్ కావాలన్నా కూడా స్కాన్ చేసి ఆ గ్రూప్లో యాడ్ చేస్తే మేము దానికి యాక్సెప్ట్ చేస్తాము. చిన్నపిల్లలు ఉంటే భగవద్గీత క్లాసెస్, గోమాత సేవ చేసుకోవాలంటే గోశాల, సెకండ్ సండే పూజ రావాలంటే సేవా సమితి గ్రూపు, అన్ని గ్రూపులు ఉన్నాయి. ప్రతి ఒక్క బ్యానర్ మీద కూడా మేము సపరేట్ స్కానర్ ఇచ్చాము. ఈ కార్యక్రమాలు ఎవరైనా కూడా ఎటువంటి రుసుము లేకుండా నిర్వహించుకోవచ్చు, ఎవరు కూడా పాల్గొనవచ్చు. జై గోమాత, జై ఓం నమః శివాయ, శ్రీ మెట్టు రామలింగేశ్వర.
కొంచెం ఉన్నదట.
అమ్మ రాయన.
కొంచెం
అన్నా?